ఎప్పటికప్పుడు తెచ్చుకొని వండుకొని తినే వాళ్ళు కూడా ఉంటారు.
ఆ!
ఆ కూ ఆ కూలి ఇప్పుడు ఒక రోజు వచ్చిన రోజు ఉంటుంది, ఒక రోజు రాని రోజు ఉంటుంది, ఒక రోజు బాగోని రోజు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం బాగోక వెళ్ళని వాళ్ళు ఆ రోజుకి ఆ రోజు తెచ్చుకొని తినే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఇప్పుడు ఇది ఫుల్ అయిపోతుందంటే మెయిన్ కారణం అదే.
హ్మ్. హ్మ్.
ఒక్క రోజు కూడా ఎప్పుడు కూడా నాకు టోకెన్స్ మిగిలిపోయినాయి అనే మాట మాత్రం రాలా.
హ్మ్.
ఇప్పుడు దగ్గర నేను మూడు నెలల నుంచి ఫుడ్కు వస్తున్నాను, డైలీ డైలీ వస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఒక్కోసారి మూడు సార్లు వస్తాను, లేదంటే రెండు సార్లు వస్తాను.
హ్మ్.
ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, నైట్ భోజనం కానీ చాలా బాగుంది.
హ్మ్.
దాంట్లో అయితే ఏం రిమార్క్ లేదు.
హ్మ్.
ఇట్లా ఉడకలేదు చేయలేదు అంటే కొంతమందికి ఆలోచన ఉంది, ఈ స్టోర్ బియ్యం పెడుతున్నారు అది ఇది అని చెప్పేసి.
హ్మ్.
కానీ స్టోర్ బియ్యం మాత్రం కాదండి, ఫుడ్ మాత్రం చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వడం కూడా బాగా రెస్పెక్ట్ ఇస్తారు.
హ్మ్.
పనిచేసే వాళ్ళు కదా అని వాళ్ళు ర్యాష్గా మాట్లాడడం అట్లా ఏం లేదు, అందరూ బాగుంటారు.
హ్మ్. హ్మ్.
బాగా ఫ్రెండ్లీగానే ఫుడ్ పెట్టే దగ్గర కానీ మనం రిసీవ్ చేస్తాం.